ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సత్యప్రసాద్ని ఎంక్వైరీ చేయాలని తీసుకువెళ్ళడానికి ఇంకా వజ్రపాటి ఇంటికి జేడీకేడి ఇద్దరు వస్తారు. ఇంకా సత్యప్రసాద్ రానని మొండికేస్తుంటాడు. నాతో పెట్టుకుంటే మీ ఉద్యోగాలు ఊడిపోతాయని చెప్పి బెదిరిస్తాడు. నేను ఎంతో మందిని తొక్కి ఈ స్థాయికి వచ్చాను, మీరు నన్నేం చేయలేరని చెప్పి అంటాడు. ఇంకా బలవంతంగా సత్యప్రసాద్ని స్టేషన్కి తీసుకొని వెళ్తారు. ఇంకా సత్యప్రసాద్ నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టగానే గెలిచారని అనుకుంటున్నారా? అయినా మీరేంటి చేయడానికి సాల్వ్ చేయడానికి కేసులేం లేవా? ఎప్పుడో ముగిసిపోయిన కేసు తీసుకువచ్చారు. కావ్య మొదట్లో బాగానే ఉండేది, తర్వాత అండర్ వరల్డ్తో చేతులు కలిపింది, చివరికి వారి చేతిలోనే చచ్చింది అని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి ఒరేయ్ చంపేస్తాను, ఇంకోసారి కావ్య గారి గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను సత్యప్రసాద్ గారు. నాకు కావాల్సింది మీరు ప్రపంచానికి చెప్పిన అబద్ధం కాదు, ప్రపంచం తెలుసుకోవాల్సిన నిజం. అంతవరకు మిమ్మల్ని వదలను అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. కేదార్ కావ్య గారు చనిపోయిన రోజు అక్కడ ఏం జరిగింది, కావ్య గారు ఎలా చనిపోయారని చెప్పి అడుగుతాడు. ఇంకా జగదాత్రి కావ్య గారి మర్డర్ జరిగినప్పుడు డ్యూటీలో ఉన్న ఎస్ఐ ఇచ్చిన స్టేట్మెంట్, మీరు అప్పుడు ప్రెస్ మీట్లో చెప్పిందేమో మీరు అక్కడికి వెళ్ళే సరికే కావ్య గారు చనిపోయారని చెప్పారు, మరి ఆయనేంటి కావ్య గారు అర్జెంటుగా మిమ్మల్ని కలవడానికి వచ్చారని చెప్పారు అని చెప్పి అంటే ఇంకా కేదార్ ఇవన్నీ మీనన్ కేసుకి సంబంధించిన ఫైల్స్ అన్నీ మీరే క్లోజ్ చేశారు, అన్నీ మీనన్కి సంబంధం లేదని ఎవరో చోటా క్రిమినల్స్ని ఈ కేసులో ఇరికించి క్లోజ్ చేశారు ఎందుకు అని చెప్పి అడుగుతాడు. ఇంకా సాధు మొత్తానికి వాడితో నీళ్లు తాగించావు జేడీ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా జగదాత్రి మీనన్ విషయంలో మీకు ఇన్ని కోఇన్సిడెంట్స్ ఏంటి, మీరు ఫోన్ చేసిన కొద్దిసేపట్లోనే కావ్య గారు ఎందుకు మీనన్ చేతిలో చనిపోయారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా జగదాత్రి కేదార్ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే ఇంకా సత్యప్రసాద్ భయపడుతూ ఉంటాడు. ఇంతలో సాధుకు హోమ్ మినిస్టర్ ఫోన్ చేసి సత్యప్రసాద్ని వెంటనే వదిలేయమని చెప్తాడు. ఇంకా జగదాత్రి కేదార్ షాక్ జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. సత్యప్రసాద్ వెళ్తూ జేడీకి వార్నింగ్ ఇస్తాడు. ఇంకా సాధు కూడా సత్యప్రసాద్కి వార్నింగ్ ఇస్తాడు. అయితే హోమ్ మినిస్టర్తో మీకు ఫోన్ చేయించింది ఎవరు సార్ అని అడగగానే కౌశికి చేయించింది అని చెప్పి సాధువు చెప్తాడు. మరోవైపు వజ్రపాటి ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంకా వైజయంతి ఇవాటితో ఈ ఇంటికి ఉన్న మర్యాద అంతా పోయింది అని చెప్పి అంటుంది. ఇంకా మధు అమ్మ ఎవరికి ఏమీ తెలియదు, నువ్వు ముందు ఆ ఏడు పాపు అని చెప్పి అంటుంది. నిషి ఎప్పుడు మా వదిన మా వదిన అని దాని తోక పట్టుకొని తిరుగుతావు కదా, ఇప్పటికైనా దాని నిజస్వరూపం తెలిసిందా అని చెప్పి అంటే ఇంకా వైజయంతి నా కొడుకు కంపెనీ లాగేసుకున్నారు, ఇప్పుడు నా బిడ్డ పెళ్లి చెడగొడుతున్నారు అని చెప్పి అంటుంది. ఇంకా యువరాజ్ అమ్మ అక్క హోమ్ మినిస్టర్తో మాట్లాడి ప్రసాద్ అంకుల్ని తీసుకురావడానికి వెళ్ళింది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే కౌశికి ఇంటికి వస్తుంది. ఏమైందని చెప్పి అడుగుతారు. హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడితే ప్రసాద్ అంకుల్ని వదిలేశారు, ఆయన ఇంటికి వెళ్ళిపోయారని చెప్తుంది. ఇంట్లో జగదాత్రి కేదార్ వస్తుంటే ఇంకా నిషి వాళ్ళని ఆగమని అంటుంది.
ఇంకా వాళ్ళని తిడుతూ ఉంది. అమ్మ ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకునే సాక్ష్యం దొరికింది, అది కూడా ఆయన దగ్గర ఉంది, అది ఆయన ఇచ్చే వరకు నేను వాపసు తీసుకొని కేసు అని చెప్పి అంటుంది. ఇంకా ఇంతలో సుధాకర్ కూడా జగదాత్రికి సపోర్ట్ చేస్తాడు. జగదాత్రి చెప్పింది నిజమే అయితే మాధురి ఆ ఇంటికి వెళ్తే సుఖంగా ఉంటుందా అని చెప్పగానే ఇంకా కౌశికి కూడా నిజ నిజాలు తెలిసాకే మాధురి పెళ్లి గురించి మాట్లాడుకుందామని చెప్పి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.